హలో అందరికీ, welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో పెప్పర్ రైస్ అండి, అదేనండి మిరియాల అన్నం అన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను మిల్ మేకర్ అనేది ఆప్షనల్ అండి. నేను ఇక్కడ మిల్ మేకర్తో పాటుగానే మిరియాలను అయితే మిక్సీ పట్టుదాం అనుకున్నాను. కానీ డైరెక్ట్గా మిక్సీ పడితే కనుక మిక్సీ ఖరాబ్ అయిపోతుందనేసి ఫస్ట్ అయితే కచాపచాక ఇలా రోల్లో అయితే దంచేసుకోవాలండి. ఇలా దంచేసుకున్న తర్వాత మిక్సీ పట్టేస్తే బాగుంటుంది అన్నమాట. నేను ఇక్కడ కచాపచా దంచుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇందులోనే మిరియాలు మరియు మిల్ మేకర్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ పొడినంతా పక్కనైతే ఉంచేసుకోండి. ఆ తర్వాత వేడి వేడి అన్నం అయితే ఉంది, దీన్ని చల్లారబెట్టుకోవాలండి. మీ దగ్గర లెఫ్ట్ ఓవర్ రైస్ అంటే రాత్రి మిగిలిన అన్నం ఉన్నా బాగానే ఉంటుందండి. అయితే అది చెడిపోకుండా ఉంటే బాగుంటుంది అన్నం, లేకపోతే వాడొద్దు. ఆ తర్వాత స్టవ్ వెలిగించి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. అలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలండి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత అందులో నేను ఇక్కడ గరం మసాలా దినుసులు, అదేనండి బిర్యానీ దినుసులు కొంచెం తక్కువగానే యాడ్ చేస్తానన్నమాట. చిన్న పిల్లలు కూడా తినాలి కాబట్టి ఒక మూడు లవంగాలు అలాగే రెండు దాల్చిన చెక్కలు అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత ఆలుగడ్డని, అదేనండి ఆలుని సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసేసుకోవాలి. లేదు మేము ఫస్ట్ ఆలు యాడ్ చేసుకోము అనుకుంటే ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఆలు కూడా ఆప్షనలే అండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, తొందరగా ఫ్రై అవుతాయి. నేను ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేశాను, కాకపోతే వీడియో స్కిప్ అయిపోయిందనమాట. ఆ తర్వాత చిటికెడు పసుపు, తగినంత కారం పొడి అయితే యాడ్ చేశాను. మనం ఎలాగో మిరియాలు అయితే యాడ్ చేసాం కాబట్టి స్పైసెస్ అంటే కారం కొంచెం తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. లేదు ఇంకొంచెం స్పైసీగా తినాల్సిందే అనుకుంటే తినేయచ్చు. ఈ చలికాలంలో అయితే గొంతుకు మరియు ముక్కుకి చాలా రిలీఫ్ ఇస్తుంది మనకి ఈ మిరియాలు అనేవి. కాబట్టి ఈ చలికాలంలో కూడా కంపల్సరీగా తీసుకోవాల్సిన రైస్ అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పౌడర్ని ఇంత ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయినాయి కదా, అప్పుడు ఆ తర్వాతనే ఇవి ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం పులుపు టేస్ట్ రావాలి కాబట్టి పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెరుగు ఒక కప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా పెరుగు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. చిన్నపిల్లలకైతే ఈ రైస్ ఇంకా చాలా బాగుంటుంది. వాళ్ళ గొంతు చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా, ఎలాగో వాళ్ళు అసలు చెప్పలేరు. అప్పుడప్పుడు ఇలాంటి మిరియాల రసం కానీ లేకపోతే ఇలా మిరియాల రైస్ చేస్తే కనుక వాళ్ళ గొంతుకు మరియు ముక్కుకి రిలీఫ్ ఉంటుంది. ఆ తర్వాత ఈ చల్లారిన అన్నంని ఈ మిశ్రమంలో కలిపేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచేసుకోవాలి. ఇంకా ఉంచుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి.
కలిపేసుకొని కొంచెం సాల్ట్ చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా వేడి వేడి పెప్పర్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఆస్వాదించండి. అలాగే ఈ వీడియో మీ ఫ్యామిలీ సర్కిల్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి and subscribe to our channel. Don't forget guys, tap to bell icon.